వరంగల్ ఐఎంఏ హాల్ నుండి ఎంజీఎం కూడలి మీదుగా కేఎంసీ కళాశాల వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపిన వరంగల్ కేఎంసి విద్యార్థులు. పాల్గొన్న తెలంగాణ స్టేట్ ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ Kaliprasad, వరంగల్ జిల్లా ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ అన్వర్. కోల్కతా ఆర్జీఆర్ మెడికల్ కళాశాలలో పీజీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని దారుణంగా హత్య చేసిన నిందితుల్ని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసిన ఐఎంఏ వైద్యులు, కేఎంసీ వైద్య విద్యార్థులు. ర్యాలీలో భాగంగా ఎంజీఎం కూడలి వద్ద తెలంగాణ రాష్ట్ర ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ కాళీప్రసాద్ మాట్లాడుతూ ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్ల ప్రాణాలకు రక్షణ లేదని, ఇంతటి కఠినమైన దారుణాలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటున్నాయని మండిపడ్డారు. కోల్కత్తా ఆర్జీకర్ కళాశాల వైద్య విద్యార్థిని హత్య అమానుషమని, తక్షణమే నిందితుల్ని పట్టుకుని కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని Indian medical association Telangana state ప్రెసిడెంట్గా డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, వైద్య విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోల్పోవడం జరుగుతూనే ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మేల్కొనాలి. ప్రజల ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్ల ప్రాణాలకే సహాయం సహకారం లేకపోతే, వాళ్ళ ప్రాణాలకే కనుక సపోర్ట్ లేకపోతే మరి పేద ప్రజల రోగాలు ఏం కావాలి? వాళ్ళ ప్రాణాలు ఎలా ఎవరు కాపాడతారు? రాజకీయ నాయకులు వచ్చి కాపాడతారా? లేకపోతే ఇంకెవరన్నా బిజినెస్ మ్యాన్ వచ్చి కాపాడతారా? జూనియర్ డాక్టర్ నుంచి మొదలు పెడితే సీనియర్ డాక్టర్ వాళ్ళకు ఇన్ని మెడికల్ కాలేజీలలో ఎక్కడ మినిమం వసతులు లేవు. వాష్రూమ్ పోవడానికి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, ఒక గంట నిద్రపోవడానికి, 48 గంటలు డ్యూటీ చేసే డాక్టర్లకు రెస్ట్ తీసుకునే రెస్ట్ రూమ్ లేదు, మినిమం సేఫ్టీ అంటూ లేదు. ఏదో రాష్ట్రంలో కాదు, మన రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. అన్ని మెడికల్ కాలేజీలలో కూడా ఎక్కడ డాక్టర్లకు సేఫ్టీ లేకుండా పోతుంది. IMA, junior doctors, government and private అందరు డాక్టర్లు ఐక్యంగా కోరేది ఒకటే, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఒక యాక్ట్ కోరుకుంటున్నాం. చట్ట పరిధిలో ఒక వేరే చట్టాలు ఉన్నప్పటికీ ప్రభుత్వాలు అమలు చేయడంలో విఫలమవుతున్నాయి. కాబట్టి జాతీయ స్థాయిలో డాక్టర్ల వైలెన్స్ మీద అగేన్స్ట్ గా ఒక చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్లందరూ ఆందోళన చేస్తున్నారు. ఆమెకు ఆత్మశాంతి కలవాలని కోరుకుంటూ జాతీయ స్థాయిలో ఈ యాక్ట్ డాక్టర్లకు అగేన్స్ట్ గా జరిగే వైలెన్స్ అగేన్స్ట్ గా యాక్ట్ రావాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అటు కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే ఇక్కడున్న తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా ఇదే డిమాండ్ చేస్తున్నాం. వైద్యుల ఐక్యత కాపాడండి, కాపాడండి.
గవర్నమెంట్ హాస్పిటల్ అన్నింటిలో మినిమం వసతులు కావాలి మనందరికీ. అన్ని హాస్పిటల్లో వసతులు కావాలి. అన్ని.
కాపాడండి, కాపాడండి, కాపాడండి.
Justice, justice! We want justice. ఆవాజ్ దో! కాపాడాలి.
ఇండియన్ మెడికల్ స్టూడెంట్స్ ఇలాంటి ఒక న్యూస్ వింటామని అసలు అనుకోలేదు మేము. అసలు బేసిక్ నీడ్స్ ఉండట్లేదు డాక్టర్స్కి వర్క్ చేయడానికి. మేము వర్క్ ఇప్పుడు ఆ అమ్మాయికి అలా అవ్వడానికి కారణం ఏంటి? ఒక మినిమం రూమ్ లేదు తనకి రెస్ట్ తీసుకోవడానికి. తనకు ఒక డ్యూటీ రూమ్ రెస్ట్ తీసుకోవడానికి ఉంటే సెమినార్ హాల్కి వెళ్ళి పడుకోవాల్సిన అవసరం తనకి లేదు. సో మేము గవర్నమెంట్ ఏమైతే రిక్వెస్ట్ చేస్తామంటే అన్ని హాస్పిటల్స్లో, అన్ని గవర్నమెంట్ కాలేజెస్లో డ్యూటీ రూమ్స్ అనేవి ఉండాలి. మాకు రెస్ట్ తీసుకోవడానికి డ్యూటీ రూమ్స్ ఉండాలి. వాష్రూమ్స్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఏవైనా సరే గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేయాలి మాకు. ఇలాంటివి చాలా రీసెంట్గా ఇది ఒక డాక్టర్కి అయ్యిందని కాదు, ఇలా చాలా గర్ల్స్కి రీసెంట్గా చాలా కేసెస్ విన్నాం ఇలాంటివి. సో ఇవన్నీ అసలు ఇలాంటివి జరగకూడదు అని చెప్పేసి ఒక పెద్ద స్టెప్ తీసుకోవాలని చెప్పేసి రేపటి నుంచి ఏవైతే ఉన్నాయో ఓపీస్ కానీ ఏవైనా బాయ్కాట్ చేద్దామని అనుకుంటున్నాం.